ఆదికాండము పదిహేనవ అధ్యాయం ఇవి జరిగిన తరువాత వాక్యము అబ్రాహ్మునొక దర్శనమందు వచ్చి అబ్రామా భయపడుకుము నేను నీకు కేడము నీ బహుమానము అత్యధిక మగునని చెప్పెను అందుకు అబ్రాము ప్రభువైన యహోవా నాకేమి ఇచ్చిననేమి నేను సంతానము లేనివాడనే పోచున్నానే దమస్కు ఏలియేజరే నా ఇంటి ఎగును గదా మరియు అబ్రాము ఇదిగో నీవు నాకు సంతానం ఇవ్వలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు ద వారసుడగునని చెప్పగా యహోవా వాక్యము అతని వద్దకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్వవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పను మరియు ఆయన వెలుపలికి అతని తీసుకుని వచ్చి నీవు ఆకాశము వైపు తేరి చూచి నక్షత్రమును లెక్కించుటకు నీ చేతనైందే లెక్కించుమని చెప్పి నీ సంతానం అలాగవునని చెప్పెను అతడు యహోవాను నమ్మెను ఆయన అది అతనికి నీతిగా ఎంచెను మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకొన్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీల ఊరను పట్టణములో నుండి నిన్ను యువతలకు తీసుకుని వచ్చిన ఎహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు ప్రభువైన యహోవా నేను దీన్ని స్వతంత్రించుకొనదనని నాకెట్లు తెలియనగా ఆయన మూడేండ్ల పెను మూడేండ్ల మేకను మూడేండ్ల పొట్టేలును ఒక తెల్ల గువ్వను ఒక పావురపు పిల్లను నాయద్దకు తెమ్మని అతనితో చెప్పెను అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుమకు ఖండించి దేని కండమును దాని కండమునకు ఎదురుగా నుంచెను పక్షులను అతడు ఖండింపలేదు గద్దలు ఆ కలేబరముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేశను ప్రొద్దుగుంకపోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందరు వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు నీవు క్షేమముగా నీ పితల ఎద్దుకు పోయేదవు మంచి వృద్ధాప్యమందు పాతి పెట్టబడదువు అమోరీల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగో తరుమువారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకొనుమని అబ్రాముతో చెప్పాను మరియు ప్రొద్దుగురింకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్నిజ్వాలయును కనబడి ఆ కండముల మధ్య నడిచిపోయెను ఆ దినమందే ఎహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యుఫ్రాటీసు నది వరకు ఈ దేశమును అనగా కేనీయులను ఖనిజీయులను కద్మోనీయులను హిత్తీయులను పెరిజీయులను రిఫాయులను అమోరియులను కనానీయులను గిర్గాషీయులను ఎబూసీయులను నీ సంతానమునికిచ్చి ఉన్నానని అబ్రాముతో నిబంధన చేశాను